తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైభవాన్ని ప్రపంచవ్యాప్తి చేసిన మహనీయుడు వేటూరి ప్రభాకర శాస్త్రి అని టీటీడీ అన్నమాచార్య ప్రాజెక్టు ప్రత్యేకాధికారి మేడసాని మోహన్ పేర్కొన్నారు. వేటూరి ప్రభాకర శాస్త్రి 75వ వర్ధంతి సందర్భంగా శుక్రవారం తిరుపతిలోని అన్నమాచార్య కళామందిరంలో కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా నిర్వహించిన సాహితీ సదస్సులో తిరుపతికి చెందిన చెన్నకేశవులు నాయుడు శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి స్మారక సమీక్ష అనే అంశంపై ప్రసంగిస్తూ తిరుమల శ్రీవారిపై అన్నమయ్య రాసిన సంకీర్తనలను అనువదించి స్వామివారి వైభవాన్ని విశ్వవ్యాప్తంగా పరిచయం చేసిన ఘనత వేటూరి వారిదేనన్నారు. ఉన్నత సాహిత్య విలువలు, తెలుగు సంస్కృతి సంప్రదాయాలను ప్రపంచానికి అందించిన కీర్తి వారికి దక్కుతుందని చెప్పారు. పద్య సాహిత్యంతో పాటు కథలు, కథానికలు కూడా రచించినట్లు వివరించారు. Indian Institute of Indian Languages విశ్రాంత డిప్యూటీ డైరెక్టర్ ప్రభాకర్ మాట్లాడుతూ శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి పరిశోధన అంశంపై ప్రసంగించారు. ఆంధ్ర వాంగ్మయ విస్తృతికి వేటూరి వారు చేసిన కృషి అపారమని, గ్రంథ విమర్శనలో ఆయనకు సాటి ఎవరూ లేరని అన్నారు. తాను రచించిన శ్రీ ప్రభాకర అష్టకంలో వారి వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించానని, విద్యార్థులు దీన్ని చదవాలని సూచించారు. వేటూరి వారి రచించిన 58 గ్రంథాలు లభించాయని, ఇంకా కొన్ని లభించాల్సి ఉందని తెలిపారు. అలాగే ప్రముఖ సాహితీవేత్త వేటూరి ప్రభాకర శాస్త్రి 75వ వర్ధంతిని పురస్కరించుకుని తిరుపతిలోని టీటీడీ శ్వేతాభవనం ఎదురుగా గల ఆయన కాంస్య విగ్రహానికి శుక్రవారం ఉదయం టీటీడీ అధికారులు ఘనంగా పుష్పాంజలి ఘటించారు. ఈ కార్యక్రమం టీటీడీ అన్నమాచార్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో అన్నమాచార్య ప్రాజెక్టు ప్రత్యేకాధికారి మేడసాని మోహన్, హిందూ ధార్మిక ప్రాజెక్టుల ప్రోగ్రాం అధికారి రాజగోపాల్, అన్నమాచార్య ప్రాజెక్టు సంచాలకురాలు లతాతో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు.